ఈ పుష్కరాల కాలంలో నదిలోకి వెళ్ళి నదికి నమస్కరిస్తూ మూడు మునకల స్నానం చేసిన తరువాత బృహస్పతికి, బ్రహ్మాది దేవతలకు, వశిష్ఠాది మహామునులకు, సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. పుష్కరాల పుణ్యకాలంలో నదిలో చేసిన స్నానానికి వచ్చే ఫలం అశ్వమేధయాగం చేసిన ఫలం, నర్మదా నది తీరంలో తపస్సు చేసిన ఫలం, కురుక్షేత్రంలో దానం చేసిన ఫలం, కాశీలో మరణించిన ఫలం లభిస్తుందని శాస్త్రవచనం. పుష్కరాల పుణ్యకాలంలో పితృదేవతలు నదీ తీరాన్ని సమీపించి ఉంటారు. వారికి చేయవలసిన వైదిక కర్మలు, తర్పణాలు, పిండ ప్రదానాలు చేస్తే వారికి సద్గతులు కలుగుతాయి. వారి అనుగ్రహం చే మనకు వంశాభివృద్ధి కలుగుతుంది. పుష్కరాల పుణ్యకాలంలో మనం చేసే దానాలు కోటి రెట్లు ఫలాన్ని ఇస్తాయి. అన్నదానం, జలదానం, వస్త్రదానం, సాలగ్రామ దానం, ఔషధ దానం చేయడం ద్వారా అక్షయ ఫలాన్ని, మోక్ష ఫలాన్ని ఇస్తాయని పురాణాలు, ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కావున సరస్వతీ నది పుష్కరాలలో పాల్గొని సరస్వతీదేవి అనుగ్రహాన్ని పొందుదాం. స్వస్తి.